నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. గుజరాత్ సారంగపూర్లోని హనుమాన్ ఆలయం కృష్ణభంజన్ హనుమాన్ దేవమందిరంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ హనుమకు మీసాలు ఉండడం విశేషం. ఈ బంగారు దుస్తులతో కనిపించే ఈ విగ్రహం చుట్టూ వానర సైన్యం, ఆయన పాదాల చెంత శనిదేవుడు దర్శనమిస్తారు. ఈ ఆలయానికి సంబంధించి ఒక పౌరాణిక కథ ప్రచారంలో ఉంది. దాన్ని అనుసరించి కర్మఫల రూపంలో జీవులను శిక్షించడం తన పని అని శనిదేవుడు అంటే కర్మఫలం అనుభవించాలన్నది నిజమే. కానీ నువ్వు పెట్టే కఠిన శిక్షలను అర్చకులైన ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. కనుక నీ ప్రతాపం కొంత తగ్గించుకో అన్నాడు హనుమంతుడు. శనిదేవుడు అందుకు వ్యతిరేకించడంతో వారిద్దరి మధ్య యుద్ధం జరిగింది. యుద్ధంలో తన శక్తి క్షీణించగా శనిదేవుడు హనుమను శరణు వేడాడు. శాంతించిన హనుమ జనులకు విధించే శిక్ష మరీ తీవ్రంగా ఉండకూడదని షరతు విధించాడు. శని అందుకు సమ్మతించాడు. అందువల్ల ఈ ఆలయంలోని హనుమను దర్శించుకుంటే సకల దుఃఖాల నుంచి విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం.